జంట నగరాల్లో వినాయక చవితి సందడి మొదలైంది. రేపటి నుంచి తొమ్మిది రోజుల పాటు జరిగే గణపతి నవరాత్రి ఉత్సవాల కోసం భక్తులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. వినాయక విగ్రహాల తయారీకి కేంద్రమైన ధూల్పేట్లో విక్రయాలు ఊపందుకున్నాయి. నగరంలోని పలు ప్రాంతాల్లో కూడా గణపతి విగ్రహాలు పెద్ద ఎత్తున అమ్మకానికి ఉన్నాయి. విభిన్న రూపాల్లో తీర్చిదిద్దిన ఏకదంతుని విగ్రహాలు ఆకట్టుకుంటున్నాయి. ఇక ఉత్సవాల సందర్భంగా మంటపాల నిర్వాహకులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు సూచించారు. ప్రభుత్వం ఉత్సవ మండపాలకు ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని ఆదేశించింది. విగ్రహాల తరలింపు సమయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా పోలీసు శాఖ ముందస్తు ఏర్పాట్లు చేసింది. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించింది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, జంట నగరాల్లో వినాయక చవితి ఉత్సవాల సన్నాహాలు ఎలా జరుగుతున్నాయి?
పాషా, జంట నగరాల్లో వినాయక ఉత్సవాలు జరిపేందుకు భక్తులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే ఆ నగరంలో పలు ప్రాంతాల్లో ఈ వినాయక మంటపాలను ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు మనకు అధికారిక సమాచారాన్ని బట్టి యాభై వేలకు పైగా, అంటే జంట నగరాలు శివారు ప్రాంతాలకు సంబంధించినటువంటి మొత్తం ప్రాంతాల్లో యాభై వేలకు పైగా మంటపాలకు ఏర్పాటు చేసుకునేందుకు దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి పోలీసులు చెప్పారు. అయితే మంటపాల ఏర్పాట్లలో ఏర్పాటు, అదేవిధంగా నిర్వహణలోను జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి పోలీసులు ఇప్పటికే భక్తులను సూచించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి కొన్ని ఘటనలతో ప్రధానంగా మంటపాల నిర్వహణ, మంటపాల చుట్టూ ఉన్నటువంటి కరెంటు వైర్లకు సంబంధించి కానీ, అదేవిధంగా కేబుల్ వైర్లకు సంబంధించి కానీ తీవ్ర జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి పోలీసులు ఇప్పటికే మంటపాల నిర్వాహకులను తగు జాగ్రత్తలు సూచించారు. అదేవిధంగా ప్రధానంగా ధూల్పేటలో గణపతుల తయారీ పూర్తయిపోయింది. అదేవిధంగా ఇక్కడ నుంచి రా జంటనగరాలకే కాకుండా రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున విగ్రహాలు తరలిస్తున్నారు. పాషా
రైట్, ఉత్సవాల సందర్భంగా పోలీసులు ఏ రకమైన జాగ్రత్తలు సూచించారు?
పాషా ఇటీవల జరిగినటువంటి కొన్ని ఘటనల నేపథ్యంలో పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నిర్వాహకులను ఆదేశిస్తున్నారు. అయితే ప్రధానంగా ఇందుకోసం కొంతమంది పోలీసులు ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి మంటపాల నిర్వహణను, అదేవిధంగా మంటపాల ఏర్పాటును పరిశీలిస్తున్నారు. క్షేత్రస్థాయికి వెళ్ళినటువంటి పోలీస్ సిబ్బంది కూడా ఎక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నిర్వాహకులకు తగు సూచనలు అందిస్తున్నారు. అదేవిధంగా నిర్వాహకులు కూడా పెద్ద ఎత్తున ఈ విద్యుత్ సంబంధించినటువంటి లైన్లు కానివ్వండి, అదేవిధంగా ఇతర తీగలు కానివ్వండి, మంటపాలకు ఆనుకోకుండా అదే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సిబ్బంది సూచించారు. పాషా
రైట్ చంద్రశేఖర్, ట్రాఫిక్ సమస్యలు తలెత్తే ఉద్దేశం ఉన్న నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు ఏ ఏ ప్రాంతాల్లో విధించారు?
పాషా మనం ఇప్పుడు చూసినట్టయితే ధూల్పేట నుంచి ప్రధానంగా జంటనాలు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు పెద్ద ఎత్తున విగ్రహాలు తరలి వెళ్లే అవకాశం ఉంది. దీనివల్ల అఫ్జల్గంజ్, మంగళ్హాట్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా బేగం బజార్, పురాణా పుల్ తదితర ఏరియాలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ ని మళ్లించారు. అదేవిధంగా ఇప్పుడు ఇమ్లీబన్ బస్తా నుండి నేరుగా పురాణపుల్ నుంచి ధూల్పేటకు వెళ్ళేసి అక్కడ నుంచి విగ్రహాన్ని పిక్ చేసుకుని అక్కడ నుంచి మంగళ్హాట్, అదేవిధంగా ఓల్డ్ బోయిగూడ ప్రాంతం నుంచి బోయిగూడ నాంపల్లి వైపు వెళ్ళాలని చెప్పేసి పోలీసులు తగు సూచనలు చేశారు. పాషా.